మనందరం కూడా ఎన్నో దశాబ్దాల పాటు కలగని జగిత్యాల జిల్లా ఏర్పాటు చేసుకున్నాం జగిత్యాలలో మెడికల్ కాలేజీ వస్తుందని ఏనాడు కూడా ఊహించలేదు కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం జగిత్యాల జిల్లా తీసేస్తా అంటున్నది జగిత్యాల జిల్లా ఉండన్నా పోవన్నా అన్నా ఎనుకోలు చెప్తలేరు జగిత్యాల జిల్లా ఉండన్నా మరి ప్రభుత్వం తీసేస్తా అంటున్నది జగిత్యాల జిల్లా ఉండాలంటే నిజామాబాద్ ఎంపీగా బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలవాలి పెద్దపల్లి ఎంపీగా ఈశ్వర్ గారు గెలవాలి కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ గెలవాలి ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి తోక తెలియదు నా తొండేమి తెలివది ఏ పని కూడా వీళ్ళకి చక్కగా చేస్తలేదు మీ అందరికీ తెలుసు ఉద్యమ సమయంలో ఈ ప్రాంతం అంతా నేను బాగా తిరిగినాను జగిత్యాలకు కూడా చాలాసార్లు వచ్చినాను వరద కాలువ బాధ చూసి వరద కాలువను మన హయాంలో ఒక రిజర్వాయర్ గా చేసుకున్నాం దాంట్లో మత్స్య కార్మికులు బతికినారు రైతులు బతికినారు రైతుల చెరువులు నింపడానికి అవసరమైన ఓటీలన్నీ పెట్టి అప్పుడున్న విద్యాసాగర్ రావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చుప్పదండి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా బాల్కొండ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వరద కాలు వెంబడి ఎన్ని కావాలంటే తుమ్ములు పెట్టి బ్రహ్మాండంగా చెరువులు నింపుకున్నాం ఆ చెరువుల కింద రైతులు వ్యవసాయం చేసి బ్రహ్మాండంగా బతికినారు ఇలా ఎందుకు వరద కాలువని ఎండబెట్టినారు అని నేను అడుగుతా ఉన్నా ఏ కారణం చేత ఎండబెట్టినారు పంటలు ఎండబెట్టినారు పొలాలు ఎండిపోయినాయి రైతుల పొలాలు ఎండిపోయినాయి దానికి ఎవరు బాధ్యులు దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ అందరు నేను ఒకటే మాట కోరుతా ఉన్నా ఐదు నెలలలోనే ఆగమాగం చేస్తా ఉన్నారు రాష్ట్రాన్ని బీడీ కార్మికుల గురించి పట్టింపు లేదు చేనేత కార్మికుల గురించి పట్టింపు లేదు గౌడ కార్మికులు గీత కార్మికుల గురించి పట్టింపు లేదు విద్యార్థుల గురించి పట్టింపు లేదు విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ వస్తలేదు విద్యార్థులకు ఓవర్సీ స్కాలర్షిప్ వస్తలేదు దీనికి అంతటి కారణమేంది పోనీ ఇవన్నీ వస్తలేవు ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వం స్కీములు వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలలో ఏదన్నా అమలైందా మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా ఏం వచ్చినాయట కదనా జగిత్యాలు వచ్చినాయట కదా ఇలా రాహుల్ గాంధీ చెప్తున్నాయా నిర్మల్ మీటింగ్ లో రాహుల్ గాంధీ నిర్మల్ మీటింగ్ లో ఏం చెప్తున్నాడంటే ఆల్రెడీ మహిళలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై రెండు వేల ఐదు వందలు వేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాడు రాలేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు కేసీఆర్ ఒకటే లక్ష మాఫీ చేసినాడు మీరందరూ పరిగెత్తండి రెండు లక్షల రుణం తీసుకోండి డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తాను రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా కాలేదా జగిత్యాల జగిత్యాలక్కడ కూడా కాలే నేను తెలంగాణ మొత్తంలో ఎక్కడ అడిగినా ఇదే మాట చెప్తా ఉన్నారు కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు ఈవేళ ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుని మీద ఒట్టు పెట్టుకొని బాసర అమ్మవారి మీద ఒట్టు యాదగిరి నర్సన్న మీద ఒట్టు ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టు పెడతా ఉన్నాడు నమ్మచ్చున్న ఈ ముఖ్యమంత్రిని నమ్మే పరిస్థితి ఉందా అరచేతుల వైకుంఠం చూపెట్టి అడ్డగోలు హామీలు ఇష్టం వచ్చిన పద్ధతిలో నోటికొచ్చిన వాగ్దానాలు చేసి ఈ రోజు కాంగ్రెస్ ప్రజలను మోసగించింది మీ అందరికీ కూడా తెలుసు ఏ ఒక్కరి సంక్షేమం కూడా చూడడం లేదు నరేంద్ర మోడీ పదేండ్లైంది దేశానికి ప్రధానమంత్రి అయి అచ్చే దిన్ వచ్చిందా సచ్చే వచ్చింది అచ్చే రాలేదు కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది అడ్డగోలుగా ధరలు పెరిగిపోయినాయి అమృత్ కాలు వచ్చిందా బేటీ పడావో బేటీ బచావో వచ్చిందా జన్ ధన్ ఖాతాలో డబ్బులు పడ్డాయా జగిత్యాల కడ పదిహేను లక్షలు వచ్చినాయట కదా మోడీ వచ్చినాయని చెప్తున్నాడు జగిత్యాల ఎవరికి రాలేదా అన్న పదిహేను లక్షలు మోడీ ఇస్తానే వచ్చినాయా రాలేదా ఇలా భారతదేశ రూపాయి విలువ డాలర్ వ్యతిరేకంగా చూస్తే కనాహీనంగా ఎనభై నాలుగు రూపాయలకు పడిపోయినది దిగుమతులు బంద్ అయినాయి దిగుమతులు పెద్దగా పెరిగిపోయినాయి దేశానికి వంద లక్షల కోట్ల అప్పు పెరిగింది ఏ ఒక్క వర్గానికి కూడా మోడీ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు జరుగుతుందా ఎవ్వలకు కూడా జరగలే ఒక దళితులకు గిరిజనులకు రైతులకు మహిళలకు చదువుకునే విద్యార్థులకు నిరుద్యోగులకు ఎవరికైనా లాభం జరిగిందంటే ఎవరికి లాభం జరగలేదు జరగలేదు కదా